ఇప్పుడే కంట్రీ డిలైట్ యాప్ని డౌన్లోడ్ చేసుకోండి. Download the Country Delight app now.
ప్రస్తుతం మనతో పాటు లైవ్ కాల్లో అందుబాటులో ఉన్నారు బీజేపీ నేత చికోటి ప్రవీణ్ గారు. ఒకసారి ఆయనతో మాట్లాడదాం. నమస్తే అండి ప్రవీణ్ గారు.
నమస్తే, జై శ్రీరామ్, జై భారత్, జై ఇండియన్ ఆర్మీ, జై మోదీ.
యా, భారత్కి పాకిస్తాన్కి జరుగుతున్నటువంటి ఒక రకంగా చెప్పాలంటే ప్రత్యక్ష యుద్ధమే ఇది. దీని మీద మీ స్పందన ఏంటి చెప్పండి.
వాళ్ళు ఒక దుశ్చర్యకు పాల్పడుతున్నారు పాకిస్తాన్ వాళ్ళు. మరి దాన్ని విజయవంతంగా తిప్పికొడుతున్నది మన భారత సైన్యం. వాళ్ళకి తెలివిలేని నా కొడుకులు అనుకుంటున్నాను నేను వాళ్ళని. తెలివి ఉన్నోడు అయితే ఎవడు కూడా ఇట్లాంటి దుశ్చర్యకు పాల్పడరు. ఒక అంటే ఒక ప్రజల శ్రేయస్సు కోరుకునే గవర్నమెంట్ పాకిస్తాన్ లో ఇప్పుడు కూడా లేదు. అంటే పాకిస్తాన్ ప్రజలను కూడా శ్రేయస్సు కోరుకోరు వాళ్ళు.
కరెక్ట్ కరెక్ట్.
ఎంతసేపు ఉగ్రవాదాన్ని కోరుకుంటారు, ఉగ్రవాదాన్ని పెంచి పోషించే ప్రయత్నం తప్పించి ఎంతసేపు భారతదేశంపై ఏడుపు, భారతీయులపై దాడి చేయాలి, హిందుత్వంపై దాడి చేయాలి, హిందూ భారతదేశం మొత్తము ఒక ఇస్లాం దేశంగా మార్చే కుట్ర ఎల్లప్పుడూ పాకిస్తాన్ చేస్తుంది. మరి మన మోదీ గారు ఉన్నారు, మన ఇండియన్ ఆర్మీ ఉంది, విజయవంతంగా తిప్పి కొడుతున్నారు. మరి అయినా కూడా ఇంకా కూడా వాళ్ళకి బుద్ధి వస్తలేదు. ఇంకా గట్టి సమాధానము మన భారత సైన్యం ఇవ్వబోతుంది.
మనం చిన్నప్పటి నుంచి కూడా చదువుకునే రోజుల్లో కూడా అంటుండేవాళ్ళండి ఎప్పుడు పాకిస్తాన్ నీ పిలక పీకిస్తాన్ అని చెప్పేసి. ఇప్పుడు అదే జరగబోతుందా అనిపిస్తోంది.
ఆ పాకిస్తాన్ ఇప్పుడు ఇంకా ఇట్లాంటి ఇంకా మున్ముందు ఇట్లాంటి చర్యలకి చేపడితే మాత్రం ప్రపంచ చిత్రపటంలో పాకిస్తాన్ అనేది ఉంటుండే అనేది మన భావితరాలకు తెలుస్తుంది. వాళ్ళు అలా అట్లాంటి గుర్తుంటది ఇక పాకిస్తాన్ ఉంటుండే ఒకప్పుడు, ఒక దేశం మొత్తం పోయింది అన్నట్టు. ఇవాళ ఎంతో ఓపికతోటి మనం ఉగ్రదాడు ఉగ్రవాదులపై శిబిరాలపై దాడి చేసినాము ఫస్ట్ మొన్న సింధూర్ వన్ లా. అయినా కూడా వాళ్ళకి బుద్ధి లేదు. పాకిస్తాన్ ఆర్మీ పైన బేస్ ఆర్మీ బేస్ పైన కూడా ఎక్కడ దాడి చేయలేదు, సివిలియన్స్ పైన కూడా ఎక్కడ దాడి చేయలేదు. చేయకుండా కూడా వాళ్ళు వచ్చి మళ్ళీ మన కాశ్మీర్ పై నిన్న మిజైల్స్, డ్రోన్స్ పంపించడము, మరి వాళ్ళ ఫైటర్ జెట్స్ కూడా మన భారత భూభాగంలోకి తీసుకొచ్చే ప్రయత్నం చేసినారు. మరి మన వాళ్ళు విజయవంతంగా వాటిని పేల్చేసినారు. అరే వాళ్ళ ఎకానమీ చక్కగా లేదు, నీళ్లు లేవు, తిండి లేదు, ఆడ ఏం బతికే చక్కగా లేదు వాళ్ళకి.
కరెక్ట్.
ప్రజల పాకిస్తాన్ ప్రజల పాలిట కూడా వాళ్ళు కరెక్ట్ లేరు. ఇలా పాకిస్తాన్ లోని ప్రజలు ఇలా సిగ్గుపడుతున్నారు, ఏంది ఇది మాకు యుద్ధం వద్దు అన్న భావనలో ఉన్నారు. వీడేదో యూజ్లెస్ ఫెలో వాళ్ళ ప్రెసిడెంట్ వాళ్ళ ఉనికిని చాటుకునే ప్రయత్నం. అంటే ముఖ్యంగా ఏంటంటే ఆడ పేరును పేరుకే ప్రెసిడెంట్ ఉంటాడండి, అదంతా కూడా ఉగ్రవాదుల చేతిలో ఉంటది పాలన మొత్తం.
అవును అవును
అక్కడ ఉగ్రవాదులు ఏదా చెప్తే ఆ వాళ్ళు ఆ ప్రకారం నడుచుకోవాలి, లేకపోతే వాళ్ళని కూడా బతకనివ్వరు అక్కడ.
అవును, మీరు అన్నది కరెక్ట్. ఎందుకంటే అక్కడ ఉగ్రవాదుల్ని దాడి చేసి చంపేస్తే భారత ఆర్మీ వాళ్ళ దగ్గరికి వచ్చి పాకిస్తాన్ ఆర్మీ వాళ్ళు లాస్ట్ రిచువల్స్లో వాళ్ళు పాల్గొన్నారు. అఫీషియల్గా వాళ్ళని లాస్ట్ రిచువల్స్కి వీళ్ళు అటెండ్ అయ్యి అఫీషియల్గా పంపించారు వాళ్ళని. అంటే ఏంటి ఉగ్రవాదుల్ని అఫీషియల్గా పంపించడం ఏంటి అసలు?
మేడం మేడం అసలు ఉగ్రవాదులకి అండగా అక్కడ పాకిస్తాన్ సైన్యము కాపలాగా ఉన్నది.
కరెక్ట్ మీరు అన్నది.
టోటల్ సైన్యం మొత్తం ఇప్పుడు ఆడ పేరుకే సైన్యం అండి, వాళ్ళ సైన్యం కూడా ఉగ్రవాదులే. ఇప్పుడు సైన్యంలోకి వెళ్ళి రిటైర్ అయిన వాళ్ళు ఏం చేస్తారు? పాకిస్తాన్ సైన్యంకి వెళ్ళి రిటైర్ అయిన వాళ్ళు ఉగ్ర చర్యల్లో పాల్గొంటారు. వీళ్ళు పోయి ఉగ్రవాదులకు అడ్వైజర్ గా ఫిజికల్ గా ఫిట్ ఉన్న వాళ్ళు పోయి డైరెక్ట్ ఉగ్రవాద చర్యలలో పాల్గొంటారు. సో పాకిస్తాన్ ఉగ్ర దేశంగా ప్రపంచం మొత్తం గుర్తించే స్థితిలో ఉన్నది ఇవాళ. వీళ్ళు వీళ్ళు ఇవాళ కూడా ఫండ్స్ అడుగుతున్నారు. వీళ్ళు మాకు పావర్టీ ఉంది, ఇప్పుడు మాకు యుద్ధం అవుతుంది, మా పరిస్థితి బాగాలేదు, ఫండ్స్ అడుగుతున్నారు. వాళ్ళు వాళ్ళ ప్రజలకు ఫండ్స్ ఇవ్వరు. వాళ్ళు ఉగ్రవాదాలకి ఉగ్రవాదంకి బాంబులు కొనుక్కోనికి, ఏకే ఫార్టీ సెవెన్ కొనుక్కోనికి, భారతదేశంపై దాడికి వాళ్ళు ఫండ్ తీసుకుంటారు. సో ఇవాళ మన విదేశాంగ మంత్రి కూడా చెప్పారు, వీళ్ళకి ఎలాంటి ఫండ్స్ ఇవ్వద్దు. ఇవాళ పాకిస్తాన్కి ఏ దేశం ఫండ్ ఇచ్చినా ఉగ్రవాదాన్ని పెంచి పోషించినట్టే.
అవును, మరి యుద్ధానికి అంతగా కాలు దువ్వి చివరికి ప్రధాని, ఆర్మీ చీఫ్ ఇద్దరు పారిపోయేటువంటి పరిస్థితి కదండి.
మేడం వాళ్ళు ఎప్పుడో పోయి దాచుకున్నారు. ఇవాళ బలైటోళ్ళు పాకిస్తాన్ ప్రజలు బలవుతారు, పాకిస్తాన్ ఎకానమీ బలవుతుంది. ఉగ్రవాదులు కూడా మాక్సిమం మనోళ్ళు వేటాడి వెంటాడి చంపుతున్నారు, ఉగ్రవాదులు హతమారుస్తున్నారు. ఏదేమైనప్పటికీ వీళ్ళకి బుద్ధి రాదు. ఇప్పుడు ఏ ఏ రకంగా అయితే మనం బుద్ధి చెప్తున్నామో ఇంకా కొంచెం గట్టిగా కూడా బుద్ధి చెప్పాల్సిన అవసరం ఉన్నది. దీనివల్ల ఇవాళ పెట్రోల్ ధరలు పెరగవచ్చు, ఏమైనా పెరగవచ్చు.
ఎస్ ఎస్ అదే
మరి ఇవాళ ప్రతిపక్షాలు పెట్రోల్ ధరలు పెరిగినాయి, పెట్రోల్ ధరలు పెరిగినాయి మోదీ సర్కార్ వచ్చినాక అంటే ఇప్పుడు డిఫెన్స్ సిస్టమ్ ఎంత స్ట్రాంగ్ ఉంది మనది? ఇవాళ మన డిఫెన్స్ ఎంత స్ట్రాంగ్ ఉంది? ఇక్కడ నుంచి వచ్చిన ఇవన్నీ ఎక్విప్మెంట్స్, ఇన్వెస్ట్మెంట్స్ అన్ని డిఫెన్స్ లో జరుగుతున్నప్పుడు కొన్ని పెరుగుతాయి, తగ్గుతాయి. ఇవాళ ఎవరు కూడా మాట్లాడే పరిస్థితి లేరు. ఇవాళ బీజేపీ ఇవాళ బీజేపీ అధికారంలో ఉంది కాబట్టి ఇవాళ మనం నిశ్చింతగా ఉన్నాం. మీరు స్టూడియోలు ఉన్నారు, నేను రోడ్లపై కార్లో తిరుగుతున్నా. ఇవాళ డిఫెన్స్ మీద చాలా ఇన్వెస్ట్ చేసినారు. ఇవాళ భారత ఆర్మీ కానీ, నేవీ కానీ, ఎయిర్ ఫోర్స్ కానీ నంబర్ వన్. ఇవాళ
అవును.
మన దగ్గర రావాలంటే శత్రు దేశాలు భయపడుతున్నాయి. ఈ క్రెడిట్ అంతా బీజేపీకే పోతుంది. ఇవాళ పెట్రోల్ ధరలు పెరిగినాయి, ఆ ధర పెరిగినాయి అన్న నోరు మూసుకొని కూర్చోమంటున్నాను నేను. ఇవాళ ధీటుగా జవాబు చెప్తుంది ఇవాళ.
ఎస్,
సో మున్ముందు కూడా భారతదేశం వైపు ఎట్లాంటి శత్రు దేశాలు ఉన్నాయి కదా, కొన్ని శత్రు దేశాలు పాకిస్తాన్ కాకుండా వెనుక నుంచి వెన్నుపోటు చేసే చైనా లాంటి శత్రు దేశాలు ఉన్నాయి. వాళ్ళు కూడా భయపడే స్థితిలో ఉన్నారు ఇవాళ. మున్ముందు పాకిస్తాన్ కి గట్టి బుద్ధి చెప్పబోతున్నాము. Sindoor one, Sindoor two, Sindoor three లాంటివి అయిపోతుంది. సింధూర్ ఫోర్ వరకు పాకిస్తాన్ అయిపోతుంది.
ఆపరేషన్ సింధూర్లో అయితే ఇద్దరు మహిళల్ని, ఎవరి మహిళల నుదుట సింధూరాలు అయితే చెరిపేశారో అలాంటి మహిళలతోటే తీసుకువెళ్ళి పాకిస్తాన్ మీద అటాక్ చేయించినటువంటి పరిస్థితి. అంటే మా మహిళలు చాలురా మీకు బుద్ధి చెప్పడానికి, మా ఆర్మీ దాకా కూడా, అంటే మగవాళ్ళ దాకా కూడా అవసరం లేదు, ఆడవాళ్ళు సరిపోతారు అని చెప్పేదానికే ఇలా చేశారా?
హండ్రెడ్ పర్సెంట్ మేడం, భారత వనితా శక్తి చాలా ముందుంది. మోదీ గారు భారతదేశంలో వనితలు ముందుండాలని కోరుకుంటారు. సో ఇవాళ వాళ్ళకి బుద్ధి చెప్పే పనిలో మన మన ఆడవాళ్ళు చాలు, మన ఆడవాళ్ళు దేంట్లో తక్కువ లేరు.
అదే
ఇవాళ రిజర్వేషన్ లాంటివి కూడా, మహిళా రిజర్వేషన్ బిల్లులు ఇవన్నీ కూడా బీజేపీ ఎందుకు ప్రోత్సహిస్తుంది? మహిళలు ముందుండాలి, దేశము పురోగతి చెందాలి, అభివృద్ధి చెందాలంటే మహిళల పాత్ర ముఖ్యంగా ముందుండాలి. సో అదే విధంగా ఇవాళ ఆర్మీలో కూడా చాలా మంది మహిళలు జాయిన్ అవుతున్నారు. వాళ్ళు చాలు, మా మహిళా మనులు చాలురా మీకు. ఇవాళ మహిళా మనుల బొట్టు జరిపేసి సింధూరు జరిపేసినందుకు వీళ్ళకి బుద్ధి చెప్తారు.
ఇప్పుడు రాబోయే రోజుల్లో ఇది భారీ స్థాయిలోకి వెళ్ళిపోతుంది, ఖచ్చితంగా పీఓకేని స్వాధీనం చేసుకుంటాము అని కూడా వినిపిస్తున్నాయండి కొన్ని మాటలు. సో మీకేమనిపిస్తోంది?
భారతీయుడుగా, ఒక భారతదేశాన్ని ప్రేమించే మనిషిగా డెఫినెట్ గా పిఓకేని స్వాధీనం చేసుకోవాలి, పాకిస్తాన్ ని అణచి పడేయాలి. పాకిస్తాన్ ఇండియా గురించి ఆలోచన చేయాలంటే వెన్ వెన్నులో వణుకు పుట్టాల్సిన అవసరం ఉంది. సో ఆ రకంగా మన భారత సైన్యం బుద్ధి చెప్తున్నారు. మోదీ గారికి కూడా హ్యాట్స్ ఆఫ్, ఎందుకంటే భారత సైన్యానికి మీ ఫ్రీడమ్ ఇచ్చినారు, మీరు ఏమన్నా చేయండి, వాళ్ళని మాత్రం ఇండియాకి డ్యామేజ్ కావద్దు. ఇవాళ ఎంత నిశ్చింతగా యుద్ధ వాతావరణం ఎక్కడ లేదు మేడం, బార్డర్లలో ఉంది.
అవును,
ప్రజలు నిశ్చితంగా ఉన్నారు. ఇవాళ మంచి నిద్రపోతున్నారు. ఇవాళ గుండె గుండె ధైర్యంగా నిద్రపోతున్నారు అంటే ఎందుకు? మోదీ గారు ఉన్నందుకే. పూర్తి విశ్వాసం ప్రజలకి మోదీ గారిపై ఉన్నది, భారత ఆర్మీపై ఉన్నది. సో వాళ్ళు ఎన్ని చేసినా మూడు నాలుగు రోజులు చేయగలుగుతారు. వాళ్ళు ఆల్రెడీ ఫైనాన్షియల్లీ చాలా వరస్ట్గా ఉన్నారు.
అంతే, కరెక్ట్.
సో వాళ్ళని ఎట్లా కంట్రోల్ చేసుకోవాలో బాగా తెలుసు
పార్టీలకు అతీతంగా అందరూ కూడా సపోర్ట్ చేయటం చాలా వరకు సంతోషించదగ్గ విషయం అండి. ఇప్పుడు
మేడం. పార్టీలకు అతీతంగా సపోర్ట్ చేయాల్సింది. భారతదేశాన్ని విషయంకి వస్తే మాత్రం ఎవరు కూడా పార్టీలు మాట్లాడద్దు. పార్టీలకు అతీతంగా డెఫినెట్ గా సపోర్ట్ చేయాలి. ఇది భారతీయుల మనోభావాలను కించపరిచి ఏ నా కొడుకుని వదలొద్దు.
ఎస్,
సో మన సైన్యం గట్టిగా బుద్ధి చెప్తుంది, వాళ్ళు మన ముంగట నిలబడలేరు.
త్వరలోనే మీరన్నట్లు ఫైనాన్షియల్గా వీక్ అయిపోతున్నప్పుడు వాళ్ళు తగ్గాలి, తగ్గుతారని మొత్తం సిచ్యుయేషన్ అంతా మన ఇండియన్ కంట్రోల్లోకి, ఇండియన్ ఆర్మీ కంట్రోల్లోకి రావాలని చెప్పేసి ఆశిద్దామండి.
డెఫినెట్ మేడం, వాళ్ళు ఇట్లనే ముందు ఇట్లాంటి దుశ్చర్యలకు పాల్పడితే అఖండ భారతదేశం అవుతుంది. పాకిస్తాన్ కూడా ఇక పాకిస్తాన్ అనే దేశమే ఉండదు.
<laughs>
ఒకప్పుడు ఉండే అనుకునే పరిస్థితులు వాళ్ళే తెచ్చుకుంటున్నారు.
అదే వాళ్ళే తెచ్చు.
మనము భారతదేశము ఎవరి జోలికి ఎవరు అనవసరంగా పోదండి. మరి మన దగ్గరకు వస్తే మాత్రం ఓర్పుతోటి ఉంటది. ఇక లిమిట్ దాటి వస్తే మాత్రం ఎందుకు ఊరుకుంటారండి?
కరెక్ట్. Thank you అండి, thank you so much.
Thank you, thank you. జై శ్రీరామ్.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.